యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనం తీసిన వారు చదవండి. యోహాను మూడు పదహారు.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి మా ప్రభువ, జీవం కలిగిన మా తండ్రి, మీ మహాప్రేమను బట్టి, మీ దయను బట్టి ప్రభువ, ఈ లోకంలో ఎన్నిక లేనటువంటి మమ్మల్ని, నశించిపోయిన మమ్మల్ని ప్రభువ, చచ్చిన స్థితిలో ఉన్నటువంటి మమ్మల్ని ప్రభువ మీరు ఎంతో ప్రేమించారు ప్రభువ. మీ మహాప్రేమను బట్టి, మీ కనికరాన్ని బట్టి, మీ కృపను బట్టి వందనములు స్తోత్రాలు ప్రభువ. మరి ఉదయకాలంలో మరి చదవబడినటువంటి వాక్య భాగమును మీరు దీవించండి ప్రభువ. మాకు కావలసినటువంటి మరి ఆరాధన వర్తమానం దయచేయమని, మనిషి మాత్రుని మీరు మరుగుపరుచుకొని మీ ఘనమైన నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారో వచనం. మరి అనేక సార్లు మరి వాక్యం మనం చదువుకొని ఉంటాం, విని ఉంటాం. అయినను మరి దేవుని యొక్క ప్రేమ ఎందుకు మన జీవితాల్లో ప్రభువుని ఆరాధించాలి, ఆయన మన ఎడల చూపినటువంటి ప్రేమ అది ఎంత ఉన్నతమైనదో, అది ఎంత గొప్పదో మరి కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆయన ప్రేమను గురించి మనం ఎలాంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని ప్రేమించాడు అనే విషయాన్ని గురించి ఇక్కడ అంటున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అంటున్నాడు. దేవుడు లోకాన్ని ప్రేమించాను అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే లోకంలో ఉన్న ప్రతి మనుషుణ్ణి ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన నమ్మిన వారిని, నమ్మని వారిని, నాస్తికుల్ని, ఎవరినైనా సరే మనిషిగా పుట్టిన ప్రతి మానవుణ్ణి కూడా దేవుడు ప్రేమిస్తూ ఉన్నాడు. అయితే ఈనాడు అనేక మంది ఆయన ప్రేమను మరి గ్రహించలేకపోతూ ఉన్నారు. ఆయన ప్రేమ మరి ఎంత గొప్పదో మరి ఆలోచన లేకుండా ఈనాడు అనేక మంది జీవిస్తూ ఉన్నారు. దేవుడు ఎంతగా మనల్ని ప్రేమించాడు. ఎందుకు ప్రేమించాడంటే మనం నశించిపోయిన వారమని ఇక్కడే అంటాడు చూడండి, నశింపక నిత్య జీవం పొందినట్లు. నశింపక అంటే పాపంలో జీవించే మానవుడు పాపంలోనే మరణిస్తే నిత్య నరకానికి, పాపానికి, నా పాతాళానికి వెళ్ళిపోతాడు మానవుడు ఎవరైనా సరే. అంటే ఇటువంటి నశించిపోయినటువంటి మానవుడి పట్ల ఎంతో ప్రేమ చూపించాడు. ఎంత ప్రేమ అంటే అది కొలతలు లేనటువంటి ప్రేమ, అది హద్దులు లేనటువంటి ప్రేమ, అది అంతం లేనటువంటి ప్రేమ, అది విడనాట విడనాడనటువంటి ప్రేమ, ఎడబాయినటువంటి ప్రేమ. అందుకని ఇక్కడ అంటున్నాడు, మనలను నశించిపోయినటువంటి మనలను నశింపక నిత్య జీవం పొందినట్లు. అంటే నశించిపోయినటువంటి మనకు ఆయన ఏమిచ్చాడు? నిత్య జీవం ఇచ్చాడు. అందుకనే మన జీవితాల్లో మనం ప్రభువుని ఆరాధించాలి. నిత్య జీవం అంటే ఏంటి? యుగ యుగాలు మనం ప్రభువుతో ఉండే గొప్ప భాగ్యం. యుగ యుగాలు మరి ఆయన మనతో ఉండే భాగ్యం. ఈ లోకంలో జీవించినంతకాలం ఎవరైతే ఆయన బిడ్డలుగా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నారో వారితో ప్రభు ఉంటాడు. ఎందుకంటే ప్రభు వాగ్దానం చేశాడు, నేను సదాకాలం మీతో కూడా ఉంటాను అన్నాడు, ఉందును అన్నాడు. ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. లోకంలో మనుషులైతే మాటలు ఇస్తారు కానీ అది నెరవేర్చలేడు. కానీ దేవుడు ఆయన మాట తప్పనివాడు. ఒక మాట ఇచ్చాడంటే ఆ మాట అలాగే ఉండిపోద్ది. అందుకనే ఇక్కడ మన జీవితాల్లో మనకు ఆయన నిత్య జీవాన్ని ఇచ్చాడు. అంటే జీవం లేనటువంటి మనకు, నశించిపోయినటువంటి మనకు జీవమునిచ్చాడు. దేన్ని బట్టి అంటే ఎంతో ప్రేమించాడు కనుక మనకు జీవాన్ని ఇచ్చాడు. అసలు ఎందుకు ఈ మానవుడి పట్ల దేవునికి ఎంత ప్రేమ అని మనం ఆలోచన చేసినట్లయితే, మరి ఆది యందు దేవుడు ఏం చేశారంటే ఆదామును నిర్మాణం చేసేటప్పుడు, ఆదామును సృష్టించినప్పుడు ఏం చేశాడు? అక్కడ మన పోలిక చొప్పున నరుణ్ణి సృజిస్తాము అన్నాడు. అక్కడ మన పోలిక అని అంటాడు అక్కడ. అంటే దేవుడు ఈ మానవుణ్ణి ఎలా సృజించాడంటే దేవుని యొక్క పోలిక మానవుడు.
అందుకనే ఈ మానవుడి పట్ల దేవునికి అంత ప్రేమ. మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరుణ్ణి చేయుదుము అంటాడు. అంటే ఇక్కడ బహువచనం చూపించాడు, మన అనే చూపించాడు. మన అనే మాటలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవులు మరి ఉంటూ ఉన్నారు. అందుకనే ఒకళ్ళు ఉన్నప్పుడు నేను అని చెప్పుకుంటాం, ఇద్దరు లేక ముగ్గురు ఎక్కువ మంది ఉన్నప్పుడు మనం ఏం చెప్పుకుంటాం? మనం అని చెప్పుకుంటాం, ఒకరికంటే ఎక్కువ ఉన్నప్పుడు. అందుకని ఆది యందు మరి దేవుడు మరి అక్కడ ఉన్నటువంటి ప్రణాళిక ఏమిటంటే మానవుణ్ణి తన పోలికతో తన స్వరూపంతో మానవుని సృజించాడు, తన చేతులతో సృజించాడు. జిగట మట్టి తీసుకుని ఈ మానవుని సృజించాడు, ఆది మానవుణ్ణి, ఆదాముని. ఆలోచించండి. అందుకనే ఈ మానవుడి పట్ల దేవునికి అంత ప్రేమ. ఈనాడు మనలో ఉన్నటువంటి ప్రాణం, మరి దేవుడు ఈ ఊపిరి, తన ఊపిరి ఎప్పుడైతే ఊదాడో నరుడు జీవాత్మ ఆయునంద వాక్యంలో. ఒక మట్టితో బొమ్మను తయారు చేసి ఒక మానవుడి ఆకారాన్ని చేశాడు. ఏం చేశాడు? జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయును అని ఉంది వాక్యంలో. ఆలోచించండి. తన చేతితో తన పోలికతో ఈ మానవుని సృజించాడు కనుకనే ఈ మానవుడి పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు. ఈ ప్రపంచంలో ప్రతి మానవుణ్ణి దేవుడు ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన ఎవరిని ద్వేషించేవాడు కాదు. అందుకనే ప్రేమస్వరూపి, ఆయన పేరే ఏముంది? దేవుడు ప్రేమ స్వరూపి అని ఉంది. అయితే ఈనాడు అనేకులు ఆయన ప్రేమను గ్రహించలేనటువంటి వారుగా జీవిస్తూ ఉన్నారు. ఎవరైతే ఆయన ప్రేమను గ్రహించి మరి ఆ ప్రభువుని నమ్ముకొని రక్షింపబడి దేవుని బిడ్డలుగా జీవిస్తున్నారో వారు దేవుని మందిరానికి వచ్చి వారు ప్రభువుని ఏం చేస్తున్నారు? ఆరాధన చేస్తూ ఉన్నారు, ప్రభువుని స్తుతిస్తూ ఉన్నారు, ప్రభువుని ఘనపరుస్తూ ఉన్నారు. సరేండి, దేవుని ప్రేమ మన పట్ల అంతం వరకు ఉండే ప్రేమ అనే మాటను కూడా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు సెలవిచ్చిన మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. చదవండి యోహాను సువార్త పదమూడవ అధ్యాయము మొదటి వచనం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము మొదటి వచనం.
తాను ఈ లోకము నుండి
తాను ఈ లోకము నుండి
తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినది.
తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినప్పుడు
యేసు పస్కా పండుగకు ముందే
యేసు పస్కా పండగకు ముందే విరిగిన వాడై లోకములో ఉన్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను.
ఎరిగిన వాడై లోకములో ఉన్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను.
ఎంతవరకు ఆయన ప్రేమించే ప్రేమ ఎంతవరకు? అంతము వరకు.
అంటే అంతము అంటే చివరి వరకు అని. ఎప్పటి వరకు అంటే ప్రభు రాకడ లేక మన పోకడ. అంటే ఈ లోకంలో ఉన్నంతకాలం అంతం వరకు ఆయన ప్రేమించే దేవుడై ఉన్నాడు. ఆనాడు ప్రభువు తన శిష్యుని దగ్గరికి పిలిచి వారితో ఈ మాటలు చెబుతూ ఉన్నాడు. లోకములో ఉన్న తన వారిని ప్రేమించెను, వారిని అంతము వరకు ప్రేమించెను. ఆయన ప్రేమ అంతం వరకు ప్రేమించే ప్రేమ. ఇది మనం గ్రహించాలి. ఏదైనా జీవితంలో కష్టాలు, శ్రమలు, శోధనలు, బాధలు, అనారోగ్యం ఇవన్నీ కలుగుతూ ఉన్నప్పుడు మరి మన జీవితంలో ఒకసారి మనం నిరాశపడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. ఏంటి ప్రభువా మరి ఎందుకు నాకు ఇలా వచ్చిందనేటువంటి ఒక వేదన మన జీవితాల్లో కలిగి ఉంటాం. అయినను అలాంటి స్థితిలో కూడా నిన్ను ఆయన ప్రేమించే దేవుడిగా ఉన్నాడు, నిన్ను విడిచిపెట్టలేదు. ఏ స్థితిలో ఉన్నప్పుడు కూడా ఆయన ప్రేమించే దేవుడని మనం ఎన్నడూ మర్చిపోకూడదు. సరే, మరొక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆ రెండవ అధ్యాయము నాలుగు ఐదు.
అయినను అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి
అయినను చూడండి, అయినను
దేవుడు కరుణా సంపన్నుడై ఉండి
దేవుడు కరుణా సంపన్నుడై ఉండి
మనము మన అపరాధముల చేత
మనము మన అపరాధముల చేత
చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము
సచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన
మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత
తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను.
మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను బ్రతికించెను. కృపచేత
చాలు. చూడండి, ఇక్కడ మనం చదువుకునేటువంటి వాక్య భాగంలో దేవుడు అలా ఆయన ఎలాంటి దేవుడు, ఆయన ఎంత ప్రేమ కలిగిన దేవుడు అనే మాట మనం చూసాం. ఇక్కడ అంటున్నాడు దేవుడు కరుణా సంపన్నుడై ఉండి. దేవుడు ఎవరు? కరుణా సంపన్నుడైన, కరుణ కలిగినటువంటి దేవుడు. కరుణ అంటే ఏంటి? జాలి, కనికరం, మన మీద దయ కలిగినటువంటి దేవుడు ఆయన. అందుకని ఇక్కడ అంటున్నాడు దేవుడు కరుణా సంపన్నుడై ఉండి కూడా అంటున్నాడు. ఆ దేవుడు కరుణా సంపన్నుడై ఉండి
మనము మన అపరాధముల చేత
మనం మన అపరాధముల చేత సచ్చిన వారమై ఉండినప్పుడు, మనము మన అపరాధముల చేత ఏమై ఉన్నప్పుడు? సచ్చిన వారమై ఉండినప్పుడు. అందుకనే అపరాధముల చేతను పాపముల చేతను మీరు సచ్చిన వారై ఉండగా అంటాడు మొదటి వచనంలో. ఇక్కడ ఏమంటున్నాడు ఐదో వచనంలో? నీ అపరాధముల చేతను సచ్చిన వారమై ఉండినప్పుడు, సచ్చిన వారమై ఉండినప్పుడు.
ఆలోచించండి, సచ్చిన స్థితిలో ఉన్నటువంటి మనలను ఆయన బ్రతికించిన దేవుడిగా ఉంటూ ఉన్నాడు. మన యెడల చూపిన తన మహాప్రేమ చేత, దేని చేత బ్రతికించాడు? తన మహాప్రేమ చేత మనల్ని క్రీస్తుతో కూడా బ్రతికించను అంటున్నాడు. క్రీస్తుతో కూడా అంటే యేసు ప్రభువారు ఆయన మన పాపమును బట్టి, మన శాపమును బట్టి కల్వరి శిలువలో చనిపోయి సమాధి చేయబడి ఆయన తిరిగి లేచాడు. అందుకని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు, క్రీస్తుతో కూడా బ్రతికించను అంటున్నాడు. క్రీస్తుతో కూడా అంటున్నాడు. అంటే యేసు ప్రభువారు ఆయన మన కోసం మరణించి సమాధి చేయబడి బ్రతికాడు. అలాగే మనలను కూడా ఆయన ఏం చేశాడు? బ్రతికించాడు. అంటే దేవుని బిడ్డలో బ్రతికింపబడినటువంటి వారు, దేవుని బిడ్డలు రక్షింపబడినటువంటి వారు, వారు కృపచేతనే విశ్వాసం ద్వారా రక్షింపబడి ఉన్నారంటాడు. అంటే బ్రతికింపబడినటువంటి దేవుని బిడ్డలు వారు దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉంటారు. వారు దేవుని స్తుతించేవారుగా, దేవుని ఘనపరిచేవారుగా ఈ లోకంలో జీవిస్తూ ఉంటారు. తన మహాప్రేమ చూడండి, ఆయన ప్రేమ ఎంతో మనం తెలుసుకోవాలంటే మనకి అది అంతుపట్టినటువంటి ప్రేమ. చదవండి, ఇదే ఎఫెసీ మూడో అధ్యాయము మరి పంతొమ్మిదో వచనం చదవండి. ఆయన ప్రేమ అది ఎంత గొప్ప ప్రేమ ఇక్కడ జ్ఞాపకం చేస్తాడా.
జ్ఞానము జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును
చూడండి, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ. ఆయన ప్రేమ జ్ఞానమునకు మించింది. దేనికి మించింది? జ్ఞానానికి మించింది. సామాన్యంగా లోకంలో జ్ఞానం జ్ఞానం కలిగినటువంటి వారు, జ్ఞానం లేనటువంటి వారు. ఈ ఎఫెసీ సామెతల గ్రంథంలో ఉంటుంది ఏమని? జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుని ఉంటుంది. జ్ఞానము, ఈ జ్ఞానానికి కూడా మించింది ఏమిటి? దేవుని యొక్క ప్రేమ. జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకున్నట్టుకు తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థిస్తున్నాము.
కావాలనని ప్రార్థిస్తున్నాము. మనలో బాల్యసార
ఇప్పుడు చదువు పద్దెనిమిదో వచనం ఉంది. ఆయన ప్రేమ లోతు ఎత్తు ఎంతో అక్కడ వ్రాయబడిన చదువు.
మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను, తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు, మీరు దేవుని సంపూర్ణత యందు పరిపూర్ణులగునట్లుగా ప్రేమ.
ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా
ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుటకును.
దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన
చూడండి, ఆయన ప్రేమ యొక్క లోతు, వెడల్పు, ఎత్తు, మరి పొడుగు అది ఎంతో
పొడుగు గ్రహించుకొని
గ్రహించుకొనుటకును జ్ఞానము మించిన క్రీస్తు ప్రేమ అంటాడు ఇక్కడ. అంటే ఆయన ప్రేమ అపరిమితమైనటువంటిది, ఆయన ప్రేమ హద్దులు లేనటువంటి ప్రేమ, ఆయన ప్రేమ ఆర్పజాలనటువంటి ప్రేమ. ఆయన ప్రేమ పరమగీతముల్లో ఉంటుంది. చూడండి, ఆలోచన చేయండి. అలాంటి గొప్ప ప్రేమ మన ఎడల చూపినటువంటి దేవుడై ఉన్నాడు. ఆ ప్రేమను బట్టి మన జీవితాల్లో మనం ప్రభువుని ఆరాధించే ప్రజలంగా మనం జీవించాలి. చూడండి, మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం చదవండి. మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయము మొదటి వచనం చదవండి.
మనము దేవుని పిల్లలమని
మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు
పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెనో
తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెనో చూడుడి.
చూడుడి. మనము దేవుని పిల్లలమే.
మనము దేవుని పిల్లలమే.
ఈ హేతువు చేత లోకము మనలను ఎరుగదు.
ఈ హేతువు చేత లోకం మనల్ని ఎరగదు.
ఏలయనగా అది ఆయనను ఎరుగలేదు
ఏలయనగా అది ఆయనను ఎరగలేదు.
ఎరుగలేదు.
చూడండి, ఇక్కడ అంటున్నాడు, మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు. ఎవరి పిల్లలమే? దేవుని పిల్లలం. ఒకప్పుడు మరి మనం దేవునికి దూరస్తులు. మనం ఒకప్పుడు మనం అపవాది పిల్లలం, మనం అపవాది సంబంధులం, లోక సంబంధులం, దేవుని ఎరగనటువంటి వారం. అటువంటి మన జీవితాల్లో ఎలాంటి ఆధిక్యత దేవుడు మనకిచ్చాడంటే దేవుని పిల్లలమని పిలువబడే భాగ్యం దేవుడు మనకిచ్చాడు. ఎవరి పిల్లలు? దేవుని పిల్లలు. మరి దేవుని పిల్లలు దేవుని సన్నిధికి వస్తారు, దేవుణ్ణి ఆరాధిస్తారు, దేవుని ఘనపరుస్తారు, దేవుని కొరకు ఈ లోకంలో బ్రతుకుతారు. అందుకనే దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెనో చూడుడి అంటాడు. తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించాడు. ఆయన ప్రేమను బట్టి ఆయన ఆయన పిల్లలమయ్యాం. ఆయన ప్రేమను బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కోసం సిలువలో తన ప్రాణాన్ని బలిగా అర్పించాడు. దేన్ని బట్టి అంటే ప్రేమను బట్టి.
దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. దేవుని పిల్లలం ఊరికినే కాలేదు. యేసు ప్రభువారు మన కోసం సిలువలో తన ప్రాణాన్ని బలిగా అర్పించి మరణాన్ని జయించి తిరిగి లేచుటను బట్టి దేవుని పిల్లలంగా మనం పిలువబడుతూ ఉన్నాం. చూడండి, ఎట్టి ప్రేమను అది గ్రహించమంటున్నాడు. ఎట్టి ప్రేమను మనకు అనుగ్రహించిన సూర్యుడి అంటున్నాడు. ఆలోచన చేయండి, దేవుని పిల్లలు అనే గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము మూడో వచనం తీసిన వారు చదవండి. యిర్మీయా ముప్పై ఒకటి మూడు చూడండి.
చాలా కాలం క్రిందట చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను
చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను,
ఇట్లనెను శాశ్వతమైన ప్రేమతో
శాశ్వతమైనటువంటి ప్రేమతో నేను నిన్ను ప్రేమించుతున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుతున్నాను.
నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ యెడల కృప చూపుచున్నాను.
సరే, ఆయన ప్రేమ ఎటువంటి ప్రేమ? శాశ్వతమైనటువంటి ప్రేమ. ఆయన ప్రేమ అంతం లేనటువంటి ప్రేమ. ఆయన ప్రేమ ఎంతో ప్రేమించినటువంటి ప్రేమ. ఆయన ప్రేమ మహాప్రేమ. ఇక్కడేమంటున్నాడు? శాశ్వతమైనటువంటి ప్రేమతో నిన్ను ప్రేమించుతున్నాను. శాశ్వతమైన ప్రేమ. చూడండి, ఆయన మన ఎడల మరి ఎటువంటి ప్రేమ మన ఎడల చూపుతున్నాడో అది మనం గ్రహించి మనం ప్రభువుని ఆరాధించాలి. కీర్తన గ్రంథం నూట పదకొండవ అధ్యాయము నాలుగో వచనం చదవండి. కీర్తనలు నూట పదకొండు నాలుగో వచనం.
ఆయన తన ఆశ్చర్య కార్యములకు
ఆయన తన ఆశ్చర్య కార్యములకు జ్ఞాపకార్థ సూచనను నియమించి ఉన్నాడు.
జ్ఞాపకార్థ సూచనను నియమించి ఉన్నాడు. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు.
యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు.
దయాదాక్షిణ్య పూర్ణుడు.
ఎందుకు మన జీవితాల్లో మనం ఆయన ఆరాధించాలంటే ఆయన దయా దాక్షిణ్య పూర్ణుడు. మన ఎడల దయ చూపిస్తూ ఉన్నాడు. మనల్ని ప్రేమించినటువంటి దేవుడు, మనలను మరి రక్షించినటువంటి దేవుడు మన ఎడల తన ప్రేమను చూపించాడు. ఎటువంటి ప్రేమది? శాశ్వతమైనటువంటి ప్రేమ. అంతేకాదు, ఆయన మన ఎడల దయా దాక్షిణ్యములు కలిగిన దేవుడిగా ఉంటూ ఉన్నాడు. ఇప్పుడు తొమ్మిదో వచనం చదువుకుందాం.
ఆయన రాజులకు విమోచనం కలుగజేయువాడు.
ఆయన తన ప్రజలకు విమోచనము కలుగు చేయువాడు.
తన నిబంధన ఆయన నిత్యంగా ఉండ నిర్ణయించువాడు.
తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు.
ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది.
ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపతగినది. అంటే పూజించుట అంటే అర్థం ఏంటంటే ఆరాధించుట అని అర్థం. పూజించడం అంటే అర్థం ఏంటి? ఆరాధించటం. రక్షింపబడినటువంటి మరి దేవుని బిడ్డలు, మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని రక్షింపబడినటువంటి దేవుని బిడ్డలు మరి ఆయన్ని ఆరాధించాలి, పూజించుట. చూడండి, ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింప తగినది అంటున్నాడు. అందుకని మనం ఆయన ఆరాధించడానికి ఈ ఉదయకాలంలో మనం దేవుని సన్నిధికి చేరి ఉన్నాం. కాబట్టి దేవుని మాటల్ని మనం జ్ఞాపకం చేసుకొని మరి ప్రభువుని మనం ఆరాధిద్దాం. దయచేసి ఒకరి తర్వాత ఒకరు ప్రభువుని ఆరాధించండి. సమయ.